Breaking news చూస్తున్నాం. హైకోర్టు జడ్జినంటూ ఉద్యోగాల పేరుతో ఘరానా మోసానికి పాల్పడుతున్న కిలాడి లేడీని మధురానగర్ పోలీసులు అరెస్ట్ చేశారు. హైకోర్టులో రికార్డ్ అసిస్టెంట్ ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ మోసాలకు పాల్పడింది కిలాడి లేడీ ప్రసన్నారెడ్డి. దాదాపు వంద మందికి పైగా అమాయకుల్ని మోసం చేసిన కిలాడి లేడీ ప్రసన్నారెడ్డి కోట్ల రూపాయలు కొల్లగొట్టింది. అంతేకాకుండా వేములవాడలోనూ హైకోర్టు జడ్జినంటూ అక్కడి సీఏను నమ్మించింది. ఆ తర్వాత వేములవాడలోని దేవాలయంలో ప్రత్యేక దర్శనం చేసుకుంది. ప్రసన్నారెడ్డి కరీంనగర్లో ఉన్నట్లు పక్కా సమాచారం తెలుసుకున్న మధురానగర్ పోలీసులు ఆమెను అరెస్ట్ చేశారు. ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కిరణ్ మనకు అందిస్తారు. కిరణ్, అసలు ఈ ప్రసన్నారెడ్డి అనే ఆవిడ ఎవరు? అంటే ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాల నుంచి ఆవిడ ఇటువంటి మోసాలకు పాల్పడుతున్నట్లు గుర్తించారు?
హరీష, ఇటు హైకోర్టులో న్యాయవాదిని అంటూ కొంతమంది చెప్పుకుంటూ మోసాలకు పాల్పడుతున్న ఒక కిరాణా లేడీని అరెస్ట్ చేశారు మధురానగర్ పోలీసులు. గడిచిన కొద్ది రోజులుగా ఇటు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఆ హైదరాబాద్ కు సంబంధించి కూడా అమాయకులను టార్గెట్ గా చేసుకుని హైకోర్టులో రికార్డ్ అసిస్టెంట్ ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ కూడా ఈ ప్రసన్నారెడ్డి మోసాలకు పాల్పడుతూ తెలిసింది. తాజాగా వేములవాడ టెంపుల్ దర్శనం కోసం కూడా స్థానిక పోలీసులకు ఫోన్ చేసి తాను హైకోర్టు జడ్జిని ఆ ఆలయానికి సంబంధించిన ప్రత్యేక పూజల కోసం వస్తానంటూ కూడా ప్రోటోకాల్ పెట్టుకొని కూడా ఆ వేడుకల్లో పాల్గొన్నట్టు తెలిసింది. ఆ తర్వాత కూడా ఇతడి అతడి మీద పలు కేసులు ఇటు మధురనగర్ కేసులో ఉండడంతో కూడా పోలీసులు పక్కా సమాచారంతో కూడా కరీంనగర్ లో ఈ కిలాడీని అరెస్ట్ చేశారు. గతంలో ఇటు ఈమె కొన్ని చోట్ల హైకోర్టు న్యాయమూర్తి అని చెప్పుకోవడం, కొన్ని చోట్ల హైకోర్టు న్యాయవాది అంటూ కూడా చెప్పుకుంటూ పలుమార్లు మోసాలకు పాల్పడినట్టు తెలుస్తుంది. సుమారుగా వంద మందికి పైగా ఇటు హైకోర్టుతో పాటు వివిధ వాటిల్లో ఉద్యోగాలు ఇప్పే సెంటర్ కూడా ఈ మహిళ మోసాలకు పాల్పడినట్టుగా మధురనగర్ పోలీసులు గుర్తించారు. పక్కా సమాచారంతో కరీంనగర్ లో ఉన్న కిలాడి లేడీని మధురనగర్ పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ తరలించారు. ఇక ఈమె ఉచ్చులో ఎంతమంది ఉన్నారు, హైకోర్టులో రికార్డ్ అసిస్టెంట్ ఉద్యోగాలు కాకుండా ఇంకెవరైనా మోసం చేసిందన్న కోణంలో కూడా ప్రస్తుతానికైతే మధురనగర్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
Right, thank you Kiran.